ఏళ్ల క్రితం ఇదే రోజున భారతదేశంలో వితంతు వివాహ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఈ చట్టం ద్వారా సమాజంలో మార్పు తీసుకువచ్చేందుకు కారణమైన ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గురించి ఈరోజు అనగనగాలో. ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ బెంగాల్లో పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన విజ్ఞానవంతుడు, భారతీయ సాంస్కృతిక వికాసోద్యమానికి దారిచూపిన మార్గదర్శకుడు. సంకుచిత భావంతో కుళ్ళి కంపు కొడుతున్న ఛాందస భావాలను కాదని భావోద్యమానికి రాచబాట వేసిన సంఘ సంస్కర్త. గ్రాంధిక భాషకి బదులు వాడుక భాషని కొత్త పుంతలు తొక్కించి ప్రజల భాషకి పట్టం కట్టిన రచయిత. కందుకూరి వీరేశలింగంతో మొదలుపెట్టి దేశంలోని అనేక ప్రాంతాలలో సాంస్కృతిక వికాసానికి దారిచూపిన మహానుభావుడు. ఇలా చెప్పుకుంటూ పోతే సమాజంలో మార్పుల కోసం, ముఖ్యంగా బాలికల విద్య, వితంతు పునర్వివాహ చట్టం కోసం ఈశ్వరచంద్ర విద్యాసాగర్ చేసిన కృషి అంతా ఇంతా కాదు. బాలికల విద్య కోసం జాన్ ఎలియట్ డ్రింక్ వాటర్ ఆర్థిక సహాయంతో కలకత్తాలో 1849లో ఏర్పాటు చేసిన బెతూనే పాఠశాల నిర్వహణ కమిటీలో ఆయన సభ్యుడిగా, సెక్రటరీగా ఉన్నారు. హిందూ మహిళా పాఠశాలను బెతూనే పాఠశాలగా ఏర్పాటు చేశారు. ఇది తర్వాత కాలంలో కళాశాలగా మార్పు చెంది భారతదేశంతో పాటు మొదటి మహిళా కళాశాలగా గుర్తింపు పొందింది. భారతదేశ మొదటి మహిళా గ్రాడ్యుయేట్ అయిన కాదంబిని గంగూలీ ఈ కళాశాల నుంచే పట్టా పొందారు. ఇక వితంతు పునర్వివాహాల కోసం నిరవధిక పోరాటం చేయడమే కాదు, ఏకంగా చట్టం ప్రవేశపెట్టే వరకు ఆయన అలుపెరుగని కృషి చేశారు. బెంగాల్లో వితంతు పునర్వివాహ ఉద్యమాన్ని, పునర్వివాహ సొసైటీని ప్రారంభించారు. ఫలితంగా జేపీ గ్రాంట్ 1855 అక్టోబర్ 4న వితంతు పునర్వివాహ బిల్లును ప్రవేశపెట్టాడు. 1856లో కలకత్తాలో దేశంలోనే మొదటి వితంతు పునర్వివాహాన్ని ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ జరిపించారు. ఈయన బహుభార్యత్వానికి కూడా వ్యతిరేకంగా పోరాడారు. ఆ తర్వాత సుమారు 20 ఏళ్ల పాటు జార్ఖండ్లోని సంతాల్ తెగతో గడిపి చివరికి అనారోగ్యంతో మరణించారు.